ఓం నమః శివాయ. ఈ నెల 25వ అమావాస్య అంటే 200 ఏళ్ల తర్వాత ఈ విధంగా వస్తుంది కనుక ఈ యొక్క 5 రాశుల వారికి ఎక్కడ ఉన్న కోట్ల ఖనిజాలు లభించబోతుందండి. ఈ యొక్క 4 రాశుల వారు వారు నక్కతోక తొక్కినట్లే అపర కుబేరులుగా మారబోతున్నారండి. ఈ యొక్క రాశుల్లో మీ యొక్క రాశి ఉందేమో చూడండి. ఆ యొక్క పరమశివుని యొక్క అత్యంత ప్రీతి పవిత్రమైనటువంటి ఈ యొక్క మాసం కార్తీక మాసం. ఈ యొక్క మాసంలో వచ్చేటువంటి చిన్న పుణ్యకార్యమైనా చేసినా కూడా అపారమైన పుణ్య ఫలితాలు అయితే లభిస్తుంది అని, జన్మ జన్మ యొక్క పాపాలు అన్నీ కూడా హరిస్తాయి అని మన యొక్క పురాణాలు అయితే మనకు తెలుపబడింది. అలాంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చేటువంటి ప్రతి తిథికి కూడా ఒక విశిష్టత అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి అమావాస్యలకు ఉండేటువంటి ప్రాధాన్యత అంతా కూడా ఇప్పుడు మనకు తెలిసింది కదండి. ఈ యొక్క కార్తీక మాసం వచ్చేటువంటి ఈ యొక్క చివరి రోజున అమావాస్యను, ఈ యొక్క అమావాస్యనే కార్తీక అమావాస్య అని అంటూ ఉంటారు. ఈ రోజున చేసేటువంటి పూజలకు, దీపారాధనకు, దాన ధర్మాలు నేరుగా మనకు లభిస్తాయని, శివుణ్ణి అలాగే పితృదేవతలను మనం ప్రసన్నం చేసుకుంటారు అని తెలుపబడుతుంది. అయితే ఈసారి రాబోయేటువంటి ఈ యొక్క కార్తీక అమావాస్య చాలా చాలా ప్రత్యేకమైందండి. జ్యోతిష పండితులు సిద్ధాంతులు మనకు తెలియపరుస్తున్నారు. దీని ప్రకారం మనం గమనించినట్లయితే దాదాపుగా 200 సంవత్సరాల తర్వాత కొన్ని అద్భుతమైనటువంటి గ్రహకూటాల కలయికతో ఈ యొక్క కార్తీక మాసము అనేది ఏర్పడింది అని, ఇది సామాన్యమైనటువంటి అమావాస్య కాదు అని, కొన్ని రాశుల వారి యొక్క జీవితాలను అనూహ్యంగా అద్భుతంగా మార్చబోయేటువంటి ఒక మహాశక్తివంతమైనటువంటి అమావాస్య రోజు అని, ఈ యొక్క అమావాస్య తిథిని ముగిసినటువంటి తర్వాత మరో క్షణం నుండి ఇక కొన్ని రాశుల వారికి ఆ యొక్క మహాశివుని యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు లభించబోతున్నాయని, ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి అదృష్టము అనేది తలుపు తట్టబోతుందని, వారు ఎక్కడున్నా కూడా, ఏ దేశంలో ఉన్నా కూడా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా వారికి కూడా వెతుక్కుంటూ కోట్లు సంపదలు వస్తాయి అని, అంతమైనటువంటి సుఖ సంతోషాలు రాబోతున్నాయని, ఈ యొక్క రాశి వారికి ఇంత అద్భుతమైనటువంటి రాజయోగం కలగబోతుంది అని, మీరు యొక్క మట్టిని పట్టుకున్నా కూడా బంగారంలాగా మారుతుంది అని, మరి ఇంతకీ ఈ యొక్క రాశి వారు ఎవరు, వారికి ఎటువంటి యోగము అనేది కలగబోతుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం కండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకి మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఓం నమః శివాయ అనేటువంటి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఈ యొక్క కార్తీక అమావాస్య నుండి అద్భుతమైనటువంటి యోగాన్ని పొందబోతున్నటువంటి మొట్టమొదటి రాశి ఏమిటి అంటే కర్కాటక రాశి అండి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఇక ఆశ్లేష నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క కర్కాటక రాశి వారికి చెందుతారండి. చంద్రుడు అధిపతిగా ఉండేటువంటి ఈ యొక్క రాశి వారు స్వభావరీత్యా చాలా సున్నితమైనటువంటి మనసును కలిగి ఉంటారండి. వీరు ప్రేమకు, ఆప్యాయతకు ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. అయితే గత కొంతకాలంగా ఈ యొక్క రాశి వారు చెప్పేవాలి అంటే మానసిక వేదనకు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులను అనుభవిస్తూ ఉంటున్నారండి. ఏం చేసినా కలిసి అనేది రావడం వల్ల వీరు లేనట్టుపోయినటువంటి అంటే కొన్ని కొన్ని ఆటంకాలు ఎదురవుతూ వస్తున్నాయి. తీవ్రమైనటువంటి నిరాశలో కూరుకుపోతున్నారు. కుటుంబంలో కూడా చిన్న చిన్న విషయాలు, గొడవలు, మనస్పర్ధలు, ప్రశాంతమైన అంటే వాతావరణం అనేది లేక అనారోగ్య సమస్యల నుండి తరచూ కూడా ఇబ్బందులు పడుతూ ఉంటున్నారండి. అయితే ఇకపై ఇటువంటివి అన్నీ కూడా మిమ్మల్ని గట్టెక్కించబోతున్నాయండి. ఈ యొక్క కార్తీక అమావాస్య తర్వాత నుండి మీ యొక్క జీవితంలో ఒక సువర్ణ ఆదాయం అయితే ప్రారంభం కాబోతుంది. గంగాధరుని యొక్క దయ వల్ల మీ పైన ఉండటం వల్ల ఉండేటువంటి గ్రహ దోషాలు అన్నీ కూడా మీకు తొలగిపోతున్నాయండి. మొట్టమొదటిగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి అంతా కూడా అనూహ్యంగా మెరుగుపడబోతుంది. మీరు ఊహించినటువంటి మార్గాల నుండి డబ్బు ప్రవాహం లాగా లభించబోతుంది. ఇప్పటి వరకు మీకు పట్టినటువంటి పెట్టుబడులు అన్నింటినీ కూడా రెట్టింపు ఫలితాలను అయితే ఇవ్వబోతున్నాయండి. మీరు ఎవరైనా కానీ అప్పుగా ఇచ్చి ఉంటే కనుక అవి తిరిగి రాదని బాధపడి వదిలేసినవి కూడా మీకు డబ్బు అనేది తిరిగి రంగా అద్భుతం అయితే ఇంతటి అదృష్టం మీ చేతికి అయితే లభించబోతుందండి. వ్యాపారస్తులకైతే వారి యొక్క వ్యాపారంలో 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లబోతుంది. కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటూ మీ ముందుకు వస్తాయండి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చి జీతాలు పెంపొందించబడతాయి. శుభవార్తలు అయితే మీరు వింటారండి. నిరుద్యోగస్తులుగా ఉన్నటువంటి వారికి వారు కోరుకున్నటువంటి స్థాయికి తగినటువంటి గొప్ప శుభపరమైనటువంటి ఉద్యోగం అయితే మీకు లభిస్తుందండి. ఇక అనారోగ్య పరంగా చూస్తే కనుక దీర్ఘకాలికంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి అనారోగ్య సంపూర్ణ సమస్యలు అన్నీ కూడా సంపూర్ణంగా విముక్తి అయితే కలుగుతుంది. ఇక మీకు నూతనంగా ఉత్తేజితంగా ఉత్సాహంగా ఉంటారండి. కుటుంబంలో మీకు ఉన్నటువంటి కలహాలు అన్నీ కూడా మాయమైపోతాయి. అన్యోన్యత అనేది, ప్రేమానురాగాలు అనేవి వెల్లివిరుస్తూ ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పిల్లల చదువు, ప్రవర్తన అంతా కూడా మీకు ఎంతో ఆనందాన్ని కలిగింపజేస్తుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేయవలసిందల్లా కూడా ఒకటేనండి. కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి ఆ యొక్క పరమశివుడికి బిల్వ పత్రాన్ని అర్చన అనేది చేసుకోనండి. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. దీనివల్ల మీ యొక్క జీవితంలో కలిగి వచ్చేటువంటి కష్టాలు, చీకట్లు అన్నీ కూడా దూరమైపోతాయి. అదృష్టము అంతా కూడా మీకు వెలుగులోకి వస్తుంది. ఇక రెండవ రాశి వచ్చేసి శివుడు కటాక్షంతో అదృష్టాన్ని పొందబోతున్నటువంటి రాశి మిథున రాశి అండి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అర్ధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు జన్మించినటువంటి వారు ఈ యొక్క మిథున రాశికి చెందుతారండి. దీనికి అధిపతి బుధుడు. ఈ యొక్క రాశి వారు చాలా తెలివైనటువంటి వారు, మాటకారులు అని చెప్పుకోవచ్చు. వీరికి ఆశ్చర్యతృత్యంతో ఎవరినైనా కానీ ఇట్టే ఆకట్టేసుకుంటూ ఉంటారండి. అయితే గత కొంతకాలంగా శని ప్రభావం వల్ల వీరు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ వస్తున్నారు. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ విషయాల్లో కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడిని, ఘోరమైనటువంటి నిందలను ఎదుర్కొంటూ వస్తున్నారండి. ఎంత కష్టపడినా కూడా సరైనటువంటి గుర్తింపు అనేది లభించక పై అధికారులతో సహా ఉద్యోగంలో సంబంధమైనటువంటి దెబ్బను తింటూ వస్తున్నారండి. ఆర్థికంగా కూడా చాలా అంటే చాలా ఖర్చులు అనేవి పెరిగిపోయి పొదుపు అనేది కుదరక అనేకమైనటువంటి ఇబ్బందులు, పరిస్థితులు అయితే వీరికి ఎదుర్కొంటూ వస్తున్నాయి. కోర్టు కేసుల్లో శత్రువుల నుండి ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటున్నాయండి. అయితే ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున మీ యొక్క తలరాత అనేది మారిపోబోతుందండి. 200 ఏళ్ల తర్వాత ఈ యొక్క వస్తువులు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి వలన మీకు శివుని యొక్క అనుగ్రహం మీ పైన సంపూర్ణంగా ఉండబోతుందండి. అమావాస్య తర్వాత మీ యొక్క దశ అనేది తిరిగి మారిపోబోతుంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా మీకు రాజయోగం అనేది కలగబోతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని వ్యతిరేకించినటువంటి వారే మీ ముక్కు మద్దతుగా నిలబెడతారు. పై అధికారుల యొక్క ప్రతిభను మీరు గుర్తించి మీకు పెద్ద బాధ్యతలు అయితే అప్పగిస్తారండి. దానివల్ల సమాజంలో మీ యొక్క స్థాయి అనేది పెరుగుతుంది. ప్రమోషన్తో పాటు కోరుకున్నటువంటి చోటికి మీకు బదిలీ అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలను అయితే కుదుర్చుకుంటారు. విదేశీ ప్రయాణాలు కూడా అన్ని కూడా కలిసి వస్తాయండి. శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారిపోతారు. కోర్టు కేసుల్లో మీకు అనుకూలత మార్పులు చూస్తారు. ఇక అదేవిధంగా మీ యొక్క ఆర్థిక పరంగా ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదండి. లాటరీలు, షేర్ మార్కెట్ ఇటువంటివి అన్నీ కూడా ఆకస్మికంగా ధనలాభాలు కలిసి వచ్చేటువంటి సూచనలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆలోచన విధానంలో స్పష్టత అనేది ఉంటుంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు సఫలీకృతమైనటువంటి ఫలితాలను అయితే అందిస్తాయి. కుటుంబంలో ప్రశాంతకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. సంతానం లేనటువంటి వారికి సంతానం భాగ్యం అయితే కలగనుంది. ఇక ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. మీరు చేయవలసిందల్లా కూడా కార్తీక అమావాస్య రోజున పేదలకు అన్నదానము అనేది చేయండి. శివాలయంలో రుద్రాభిషేకం చేయించడం వల్ల శివుని యొక్క కృప మీ పైన రెట్టింపు అవుతుందండి. ఇక పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలతో కోట్ల ఖజానా అనేది మీకు అందబోతుంది. ఇక మూడవ రాశి వచ్చి తులారాశి అండి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారండి. ఈ యొక్క రాశి అధిపతి శుక్రుడు. ఇక న్యాయానికి ధర్మానికి కట్టుబడి ఉంటారండి. ఈ యొక్క రాశి వారు అందరితో కూడా సమానంగా స్నేహ భావంతో మెలగాలి అని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే వీరికి గత కొంత కాలంగా వీరి యొక్క జీవితంలో అస్తవ్యస్తంగా మారిపోయిందండి. ముఖ్యంగా కుటుంబ జీవితంలో తీవ్రమైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటున్నారు. మనస్పర్ధలు, బంధువులతో వివాదాలు వీరిని మానసికంగా ఎంతో కుంగదీసే విధంగా ఉంటున్నాయండి. అధికంగా చూస్తే కనుక మాకు వచ్చినటువంటి డబ్బు వచ్చినట్లే వచ్చేసి ఖర్చు అయిపోతూ ఉంటుందండి. అప్పులు తీరాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడడం అటువంటివి జరుగుతూ ఉంటున్నాయి అన్నమాట. ఏ విధంగా కూడా ఏ పని చేసినా కూడా మొదలు పెట్టినా కూడా అది మధ్యలోనే ఆగిపోవడం, ఆలస్యం అవ్వడం, ఇటువంటివన్నింటినీ కూడా వీరిని నిరాశ చెందిస్తున్నాయి. అయితే ఇక మీ యొక్క బంధువుల్ని తీరిపోయేటువంటి అన్ని సమస్యలు కూడా తీరిపోయేటువంటి రోజు అయితే వచ్చిందని చెప్పాలండి. అరుదైనటువంటి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున మీరు ఒక మంచి అవకాశాన్ని అయితే చేజిక్కించుకోబోతున్నారు. అమావాస్య గడిచినటువంటి మరుసటి రోజు నుండి ఈ యొక్క శివుని యొక్క అనుగ్రహంతో పాటు మీ యొక్క సమస్యలు అన్నీ కూడా ముంచులో అంటే తొలగిపోతున్నాయని చెప్పాలండి. మీకు కుటుంబ జీవితంలో తిరిగి చూడనటువంటి మీరు అంటే మీకు పట్టినట్లు అంతా కూడా ఒక అనూహ్యమైనటువంటి కొత్త మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అపార్థాలు అన్నీ తొలగిపోతాయి. ప్రేమ రాగాలు అన్నీ పెరుగుతాయండి. విడిపోయినటువంటి వారు మళ్ళీ తిరిగి కలిసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పెళ్లి కానటువంటి వారికి కోరుకున్నటువంటి సంబంధం అనేది కుదిరి వివాహం ఘనంగా జరుపుకుంటారు. ఇంట్లో నిర్మాణమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. ఇక మీ యొక్క ఆర్థిక పరంగా మీ యొక్క స్థాయి అనేది పెరుగుతుంది. వారసత్వ ఆస్తి రూపంలో కానీ, భూమి అమ్మకాలు ద్వారా కానీ మీకు ఉన్నటువంటి పెద్ద మొత్తంలో డబ్బు అంతా కూడా మీ చేతికి వస్తుందండి. మీ పైన ఉన్నటువంటి అప్పుల భారం మొత్తము కూడా తొలగిపోతాయి. సొంత ఇంటి కళ అనేది నెరవేరుతుంది. కొత్త వాహనాలను కొనుగోలు చేసుకుంటారు. మీరు కోరినటువంటివి అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఉద్యోగస్తులకు మీ యొక్క పని భారం అంతా కూడా తొలగిపోతుంది. మీకు ఉండేటువంటి పనికి తగినటువంటి గుర్తింపు అయితే ఖచ్చితంగా లభిస్తుంది. వ్యాపారంలో భూస్వాములతో పాటు ఉండేటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం అంతా కూడా కుదురుపడుతుంది. దీర్ఘకాలిక రోగాల నుండి విముక్తి అయితే ఉపశమనం కలిగిస్తుంది. ఇక మీకు ఉన్నటువంటి చేయవలసిందల్లా కూడా కార్తీక అమావాస్య రోజున సాయంత్రం శివాలయ ప్రాంగణంలో లేదంటే మీ ఇంటి గుమ్మం దగ్గర 365 ఒత్తులతో కూడిన దీపాన్ని అయితే వెలిగించండి. ఇది మీ యొక్క జీవితంలో ఒక కొత్త వెలుగుని, కొత్త రక్షణకైతే కల్పిస్తుందండి. ఈ యొక్క కార్తీక అమావాస్య నుండి అద్భుతమైనటువంటి యోగంలో కలిగించుకోబోతున్నటువంటి నాలుగో రాశి ఏంటంటే మకర రాశి అండి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మకర రాశికి చెందుతారండి. ఈ యొక్క రాశి వారు చాలా కష్టపడినటువంటి పని చేసేటువంటి తత్వం కలవారండి. క్రమశిక్షణకు అంటే ఒక ప్రతీక అని చెప్పాలి. అయితే ఏలనాటి శని ప్రభావంతో వీరి యొక్క గ్రహాలు అనేవి ప్రతికూలత అనేది లేక సంచారం వల్ల మీరు పడినటువంటి కష్టాలు అన్నీ కూడా ఇక మీ నుండి దూరం కాబోతున్నాయండి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఎదుర్కొంటూ వస్తున్నారు. మానసికంగా ఆందోళన, నిద్ర లేనటువంటి రాత్రులు చాలా గడిచాయండి. ఆర్థికంగా ఎంతో సంపాదించుకోవాలి, ఆసుపత్రులకు ఖర్చు చేయాల్సిన పరిస్థితులు అయితే మీకు ఎప్పుడు కూడా ఏర్పడుతూ వచ్చాయి. ఇక పనుల్లో, వ్యాపారాల్లో ఊహించినటువంటి నష్టాలను అయితే ఎదుర్కొంటూ వచ్చారు. అందరికీ కూడా బంధువుల నుండి మోసపోవడము, విశ్వాసం అనేది లేకపోవడము, చాలా ఇబ్బందులు అయితే తీవ్రంగా బాధపడుతూ వచ్చారండి. అయితే శివుని దయ వల్ల మీకు కష్టాలకు తగినటువంటి ముగింపు అనేది నిరాశకు పోతుందంట పోతుందండి. 208 సంవత్సరాలు వస్తున్నటువంటి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున మీ యొక్క జీవితానికి ఒక వరంలా దొరికిందండి. ఈ యొక్క రోజు అమావాస్య వెళ్ళిన తర్వాత నుండి మీ పైన ఉన్నటువంటి శని ప్రభావం వల్ల పూర్తిగా కూడా తొలగిపోయి శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుందండి. మొట్టమొదటిగా మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా అద్భుతంగా మిగులుతుంది. దీర్ఘకాలికంగా రోగాల నుండి విముక్తి అయితే లభించి సంపూర్ణమైనటువంటి విముక్తి లభిస్తుంది. శాస్త్రచికిత్స అవసరం అనుకున్నటువంటి వారికి కూడా ఇవి లేకుండా ఆరోగ్యం అంతా కూడా కుదుటపడి అద్భుతంగా జరుగుతుందండి. మీకు శారీరకంగా, మానసికంగా ఎంతో దృక్పథముగా మీరు తయారవుతారు. ఇక మీకు ఆర్థికంగా మీకు ఒక మంచి రాజయోగం పట్టబోతుంది అని చెప్పాలి. గతంలో మీరు ఎదుర్కొన్నటువంటి కష్టాల నుండి అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే విధంగా ఊహించినటువంటి స్థాయిలో లాభాలు అయితే గడించుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారికి సువర్ణ యుగం అని చెప్పుకోవచ్చు. భూములు ఇక క్రయ విగ్రహాల ద్వారా కోట్లు అయితే సంపాదించుకోగలుగుతారండి. ఉద్యోగంలో మీ యొక్క ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. సమాజంలో మీ యొక్క మాటకు విలువ అనేది పెరుగుతుంది. కుటుంబంలో ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా అందరూ కూడా కట్టుబడి ఉంటారండి. పిల్లలకు ప్రయోజనకరమైనటువంటి ఒక కీర్తి ప్రతిష్టలు అనేవి తెచ్చిపెడతాయి. విదేశాల్లో స్థిరపడినటువంటి వారికి, అంటే స్థిరపడాలి అన్నటువంటి వారి కళ్ళన్నీ కూడా నెరవేరుతాయండి. మీరు చేయవలసిందల్లా కూడా కార్తీక అమావాస్య రోజున శివుడికి రుద్రాభిషేకాలతో రుద్రాక్ష మాలను జపం అనేది చేసుకోండి. రుద్రాక్ష మాల అంటుంది కదండి. ఇక పంచామృతంతో అభిషేకం అనేది చేయండి స్వామివారికి. అలాగే నల్ల ఆవులకు ఆహారం పెట్టడం వల్ల కూడా శనిదేవుని యొక్క అనుగ్రహంతో పాటు శివుని యొక్క కృప కూడా మీకు లభిస్తుందండి. ఇంకా అదృష్ట జాబితాలో చేరినటువంటి ఐదవ రాశి సింహరాశి. మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారండి. ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి ఆ యొక్క గ్రహ రాజు అయినటువంటి సూర్య భగవానుడేనండి సాక్షాత్తు. అందుకే వీరి యొక్క పుట్టుకతోని నాయకత్వ లక్షణాలు, రాజస్థాన్ని, ఆత్మగౌరవాన్ని కలిగి ఉంటారండి. 10 మందిలో ప్రత్యేకంగా కనిపించాలని, తాము ఉన్న చోటే అధికార కేంద్రాలను ఉంచాలి అని కోరుకుంటూ ఉంటారు. అయితే గత కొంతకాలంగా ప్రతికూలత గ్రహాల యొక్క సంచారం వల్ల వీరి యొక్క ఆత్మవిశ్వాసం అనేది దెబ్బతింటూ ఉంటుంది. ఉద్యోగంలో, సమాజంలో వీరి యొక్క మాటకు విలువ అనేది లేకుండా పోతుంది. ఎంత కష్టపడినా కూడా పని చేసిన వారి యొక్క పనికి గుర్తింపు లేక అనవసరమైనటువంటి అపార్థాలు, నిందలు మోస్తూ వచ్చారు. పై అధికారులతో విభేదాలు, రాజకీయాల్లో ఒత్తిళ్ళు అనేవి వీరికి మానసికంగా ఎంతో కృంగదీసే విధంగా ఉన్నాయండి. ఇక ఆర్థిక పరంగా చూస్తే కనుక వీరి యొక్క దృక్పథాన్ని, హోదాను కాపాడుకోవడానికి ఎక్కువ ఖర్చు చేయవలసినటువంటి సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో చాలా ఎదురయ్యాయి. అనవసరమైనటువంటి గర్వము, అహంభావం వల్ల మంచి అవకాశాలను కూడా చేజార్చుకున్నారన్నమాట వీరైతే. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క మహాదశ పట్టబోతుందండి. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు తర్వాత ఆ బోలా శంకరుని యొక్క కృపతో మీ యొక్క జీవితంలో సూర్య భగవానులుగా ప్రకాశించబోతున్నారండి. ఇక అమావాస్య చీకట్లు అన్నింటినీ కూడా తొలగిపోయే విధంగా మీ యొక్క నూతన శక్తి అనేది ఉత్తేజితమవుతుందండి. ఉద్యోగంలో మీరు కోల్పోయినటువంటి అధికారం మొత్తము కూడా గౌరవం అనేది దక్కుతుంది. మీ యొక్క నాయకత్వం మీకు ఒక పటిమను అందింక చేస్తుంది. రాజకీయాల్లో ఉన్నటువంటి వారికి ఉన్నత పదవులను లభిస్తాయి. ఇక ప్రభుత్వ రంగాల్లో పనిచేసేటువంటి వారికి అత్యంత అనుకూలమైన సమయం అనేది చెప్పవచ్చండి. ఇక పాత పెట్టుబడుల నుండి భారీ లాభాలు అయితే వస్తాయండి. మీ యొక్క రాజస్థానికి, మీ యొక్క స్థాయికి తగినటువంటి విధానము, సంపన్నత అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కుటుంబంలో మీ యొక్క మాటకు, తీరుకు అనేకమైనటువంటి మలుపు అనేది కలుగుతుంది. మీ యొక్క నిర్ణయాలు అందరూ కూడా శిరసావహిస్తారు. మీ యొక్క సంతానము ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించగలుగుతారు. మీరు గర్వకారణంగా నిలుస్తారండి. ఇక ఆరోగ్యపరంగా ఎటువంటి అంటే గుండెకి సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి పూర్తి ఉపశమనం అయితే లభిస్తుందండి. మీరు చేయవలసిందల్లా కేవలం ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేసి ఎర్రటి పువ్వులతో పూజించండి. ఇది మీలో ఉన్నటువంటి నాయకత్వ శక్తిని రెట్టింపు చేస్తుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి, తులారాశి, మిథున రాశి, మకర రాశి, సింహరాశి ఈ యొక్క 5 రాశుల వారు స్థిరంగా ఉండండి. ఇక మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, ఆదాయ మార్గాలు అన్నీ కూడా అంటే ఆదాయం అంతా కూడా ముగియబోతుందండి. ఇక పైన మీరు సుఖ సంతోషాలతో ఆదాయ ప్రారంభం అంతా కూడా కొత్త జీవనాన్ని అయితే ప్రారంభించుకోబోతున్నారు. అదృష్టము, ఐశ్వర్యం, ఆనందంతో కూడినటువంటి సువర్ణ ఆదాయం ఇది. ఇక ఆ యొక్క పరమశివుని యొక్క భక్తితో కలవండి. అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీరు ఒక సొంతం చేసుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఓం నమః శివాయ అనేటువంటి ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching.